హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే బాంబ్ బ్లాస్ట్ సీన్ జరగబోతుందన్నమాట. వెళ్తున్నాం దానికోసం మనము.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే శంకర్పల్లిలో బాంబ్ బ్లాస్ట్ షూట్ అనమాట.
బాంబ్ బ్లాస్ట్ కమ్ ఫైర్. ఇప్పుడు ఫైర్కి వచ్చినాం.
ఇప్పుడు ఎలా ఎలా జరుగుతుందో మొత్తం మీకు చూపిస్తాను. ఓకే,
ఇదిగో ఫ్రెండ్స్, సిలిండర్తో రెడీగా ఉన్నాం.
బాంబ్ బ్లాస్ట్ షూటింగ్లో బాంబ్ బ్లాస్ట్ పేలడానికి ఇంత కష్టపడతారు అనేది నేను ఇక్కడ చూసిన తర్వాత నాకు అర్థమైంది. మేమంతా బాంబ్ బ్లాస్ట్ రెడీ చేసుకుని అలా టిఫిన్ చేసాం. అలా టిఫిన్ చేసిన తర్వాత మేము మెల్లగా మా షెట్లోకి వచ్చేసి మేమంతా షూట్ మొత్తం కవర్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ బాంబ్ బ్లాస్ట్ అనేది స్టార్ట్ అవబోతుంది, మీరే చూడండి. అలా బాంబ్ బ్లాస్ట్ పేలుతూ ఉండగానే అందులోంచి ఒక నిప్పుర వచ్చేసి ఒక గుడిసెపై పడిపోయింది అనమాట. అప్పుడు ఆ గుడిసె మొత్తం అంటుకుంటుంటే చాలా పెద్ద పెద్ద మంటలు వచ్చేసినవండి.
రైట్ ఇక్కడ ఇంకోటి ఉంది.
మొత్తానికి చెప్పాలంటే ఈ షూటింగ్లో బాంబ్ బ్లాస్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా రిస్క్ అయిన పని అనమాట. బాంబ్ బ్లాస్ట్లో జనాలు కొంతమంది చనిపోయి ఉంటారు కదా, అందులో ఈ బొమ్మ ఒకటి అనమాట.
ప్లీజ్ రా, లేరా. షూటింగ్ అంటే మామూలు ఉండదు ఫ్రెండ్స్, మొత్తం రప్పరప్పే. షూటింగ్ ఇక్కడ ఎంతమంది కష్టపడితే, ఎంత చెమటోడిస్తే సినిమా అనేది బయటకు వస్తుందో, ఒక్క రోజులో చూసి సినిమా ఫ్లాప్ అయింది అంటారు. దీని వెనుకున్న కష్టం ఏందో చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. పైరసీ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఎంతో డబ్బులు పెట్టి ప్రొడ్యూసర్లు ఇవ్వలేనా, ఇక్కడ ఎంతోమంది చెమటోడిచి కష్టపడి ఇక్కడ మేము ఇప్పుడు ప్రస్తుతానికి మేము బ్లాస్టింగ్ను ఫైర్కి వచ్చాము. చాలా రిస్క్ జాబ్ అసలు మాకు సేఫ్టీ కూడా లేదు, అయినా ఎందుకు వచ్చాము?